ఇవాళ నేను మసాలా పప్పు చేస్తున్నాను. మసాలా పప్పు ఎట్లా చేయాలంటే ఫస్ట్ నాలుగు ఆనియన్ తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, ఇవ్వండి, దాల్చిన చెక్క, లవంగాలు, చాజీరా, పట్ట, ఇలాచి, మసాలా దినుసులు ఇవన్నీ ఇప్పుడు చూపిస్తాను చూడండి. కడాయి పెట్టేసి ఆయిల్ కొద్దిగా, ఇక్కడ రైస్ కూడా అవుతుంది చూడండి. ఫ్రీడమ్ ఆయిల్ వాడతాము, ఇది హెల్త్ కూడా చాలా మంచిది, అందుకే ఇదే వాడుతున్నాం మేము. చూడద్దా అయిందా? ఫస్ట్ చాజీరా, తర్వాత లవంగా, పట్ట, ఇలాచి అన్నీ వేసుకోవాలి. కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి. స్పూన్ అయితే అందులో వెళ్ళిపోయింది. తర్వాత పచ్చిమిర్చి, ఇప్పుడు ఆనియన్, కొంచెం కరివేపాకు, ఇప్పుడు పసుపు. ఇది వేయకపోతే కలర్ రాదు కదా, అందుకే. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మామూలుగా పప్పులో అయితే వేసుకోవద్దు కాబట్టి, మసాలాలు కాబట్టి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఘాటుగా ఉండాలి కాబట్టి. మామూలుగా మసాలా పప్పు అందరు చేసుకుంటారు, అందరికీ వచ్చు అనుకుంటారు, కాకపోతే కొంతమందికి రాదు. నేను కూడా కొన్ని వంటలు యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. మన తెలంగాణ స్పెషల్ మసాలా పప్పు, శనగపప్పు మసాలా పప్పు. ఒక టూ మినిట్స్ తర్వాత కారం ఇంకా కొంచెం, ఉప్పు, మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఉప్పు కారం వేసాక కొంచెం మంచిగా మగ్గింది ఇది. మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. తర్వాత ఉడికించిన శనగపప్పు, శనగపప్పు మసాలా కదా, ఇది ఉడికించి పెట్టిన మూడు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. దీంట్లో ఒక రెండు ఎల్లిపాయలు వేసాను, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఇట్లా వేసుకోవాలంట. ఇప్పుడు ఇందులోనే ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇందులోనే కొద్దిగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు కొద్దిగా అంటే కొద్దిగానే వేసుకోవాలి, మరి పులుపు ఎక్కువ అవుతుంది. ఇక్కడ వచ్చింది కూడా వచ్చిందా? ఇప్పుడు చికెన్ మసాలా కొద్దిగా, కొత్తిమీర. పప్పులు అందరూ చేస్తారు, కొన్ని కొన్ని వెరైటీగా ఉంటాయి. అందుకే ఇవాళ మసాలా పప్పు చేసి చూపిస్తున్నాను మీకు ఎలా ఉంటుందని. ఇప్పుడు కొందరు అది మగ్గాలి కదా, ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకొని వదిలేసేయాలి. ఒక పది నిమిషాల తర్వాత ఆహా స్మెల్ ఎలా వస్తుందండి, గుమగుమలాడుతుంది. సూపర్ పప్పు, మసాలా పప్పు అయితే రెడీ. ఇలా పప్పు పప్పుగానే ఉంటుంది ఇది. ఇది ఇప్పుడు ఎందుకు చూ చేసి చూపిస్తున్నానంటే చలికాలం కదా, వర్షాకాలం కదా, సారీ చలికాలం అన్నాను. ఇది తింటే జలుబు దగ్గు అన్నీ పోతాయి, అందుకే ఇలా చేసి చూపిస్తున్నాను. ఇది నేను మా ఆడపడుచు దగ్గర చూసి నేర్చుకున్నాను. ఓకే, మరి గుమలాడే మసాలా పప్పు బాయ్. మీరందరూ తిన్నారా తినలేదా? మేమైతే మా పప్పు రెడీ. ఎలా ఉందో తిని చూసి చెప్తాను.
ఉన్నాము, అందుకే రెండు ప్లేట్లు. ఒక్కతే రెండు ప్లేట్లు తింటుంది అనుకోవద్దు. పెరుగు, పాపడ్, రైస్, పప్పు. ఎలా ఉందో తిని చూసి టేస్ట్ చూసి చెప్తాను. చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సూపర్, బాయ్. ఇవాళ నేను మసాలా పప్పు చేస్తున్నాను. మసాలా పప్పు ఎట్లా చేయాలంటే ఫస్ట్ నాలుగు ఆనియన్ తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, ఇవ్వండి, దాల్చిన చెక్క, లవంగాలు, చాజీరా, పట్ట, ఇలాచి, మసాలా దినుసులు ఇవన్నీ ఇప్పుడు చూపిస్తాను చూడండి.